ఓం సాయిరామ్. సాయినాథుడు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా రెండు ఆయుధాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, శంకు చక్రాల్లాగా. అవేనండి శ్రద్ధ, సబూరి. ఈ శ్రద్ధ సబూరి అంటే ఏమిటి? ప్రతి చోట ఈ రెండు బాబా మనకి గుర్తు చేస్తూ ఉంటారు. బాబా దర్శనానికి వెళ్ళినా, ఎక్కడ బాబా చిత్రపటం చూసినా కూడా శ్రద్ధ సబూరి ఖచ్చితంగా రాసి ఉంటాయి. అలాంటి శ్రద్ధ సబూరి అంటే ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శ్రద్ధ అంటే ఫెయిత్, నమ్మకం. సబూరి అంటే పేషెన్స్, సహనం. ఈ శ్రద్ధ సబూరి అంటే మనకి బాబా భక్తులు భక్త మహల్సాపతి గుర్తొస్తారు. నిలువెత్తు నిదర్శనం కూడా. ఎలా అంటే మామిడి పండు తింటే మామిడి చెట్టు యొక్క విలువ తెలుస్తుంది. అదేవిధంగా సాయి భక్తుల కథలు వింటే సాయి యొక్క విలువ తెలుస్తుంది. ఇలాంటి పదాలకి ఒక పెద్ద ఉదాహరణ మనం చెప్పుకుంటే ఎప్పటికీ వాటి అర్థాలు మనకి గుర్తుండిపోతాయి అన్నమాట. ఎలా అంటారా? సాయినాథుడు మూడు రోజుల సమాధి ఘట్టం ఉంది కదా, ఈ లీల శ్రద్ధ సబూరికి నిలువెత్తు నిదర్శనం. బాబా ఒకరోజు మహల్సాని పిలిచి, మహల్సా, నేను మూడు రోజుల పాటు దేహం విడిచి వెళ్ళిపోతున్నాను. మరలా తిరిగి వచ్చినట్టయితే సరే, లేకపోతే పలానా చోట సమాధి చెయ్యండి అని చెప్పి మహల్సాపతి ఒడిలో తలవాల్చి ప్రాణం వదిలేస్తారు. ఈ విషయాన్ని మనం పేజీలు తిప్పి చదివినట్టయితే మనకి ఏమీ అర్థం కాదు. అలనాటి పరిస్థితుల్లోకి ఒక్కసారి మనం తొంగి చూసినట్టయితే ఆ పరిస్థితి అర్థమయ్యి ఆ లీల యొక్క గొప్పతనం ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పటి పరిస్థితులు వేరు, అప్పుడు పరిస్థితులు వేరు. ప్లేగు వ్యాధి బాగా ప్రబలంగా ఉన్న రోజులు అవి. ఇప్పట్లాగా కరెంటు లేదు. చిన్న కుగ్రామం షిరిడి. అప్పుడు ఆంగ్లేయ పరిపాలన ఉన్న రోజులు. ఆంగ్లేయులు వచ్చి పరీక్ష చేసి నిర్ధారణ చేశారు, బాబా చనిపోయారు, ఇక ఈ దేహాన్ని ఇక్కడ ఉంచొద్దు, ప్లేగు వ్యాధి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ శవాన్ని తొందరగా తీసేయాలని కూడా అనేక రకాల గొడవలు జరిగాయి. కానీ భక్త మహల్సా మాత్రం అస్సలు జమకలేదు, వనకలేదు, బెనకలేదు. బాబా వస్తాను అని చెప్పారు కదా, ఆ నమ్మకం, శ్రద్ధ అది మనసులో పెట్టుకొని ఎన్ని మాటల తూటాలు ఎదురైనా కూడా ఆయన అస్సలు ఎవ్వరికీ భయపడకుండా నిశ్చలంగా కూర్చొని ఉన్నారు. ఇక్కడ శ్రద్ధని పట్టుకున్నారు. ఇంకొకటి సబూరి. మూడు రోజుల పాటు అన్న ఆహారాలు పానీయాలు లేకుండా ఎవరికి సాధ్యం చెప్పండి? అది ఒకే ఒక్క ఆసన స్థితిలో మనం కుదురుగా ఒక్క పది నిమిషాలు కూర్చోలేము కదా.
అటువంటిది మూడు రోజుల పాటు అన్నహారాలు, నిద్ర ఏమీ లేకుండా బాబాను అలా ఒడిలో పెట్టుకుని కూర్చొని ఎవరికి సాధ్యం చెప్పండి? ఇక్కడ శ్రద్ధ, సబూరి ఈ రెండు కూడా భక్త మహల్సాపతి గారి విషయంలో మనకి సుస్పష్టంగా కనిపిస్తాయి. ఈ రెండు అంత బాగా ఉన్నాయి కాబట్టి భక్తుడికి ఇచ్చిన మాట కోసం బాబా మరలా చెప్పిన టైంకి తిరిగి వచ్చారు. బాబా సాక్షాత్తు భగవంతుడు అని అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి చెప్పండి? మూడు రోజుల పాటు దేహం ఇక్కడ వదిలిపెట్టి ప్రాణాన్ని తీసుకుని వెళ్లి పైకి మరలా తిరిగొచ్చిన వారు ఎవరు? ఒక్క పరబ్రహ్మకే ఇలాంటివి సాధ్యం. భగవంతుడికి సాధ్య అసాధ్యాలు ఎక్కడివి చెప్పండి? ఇలాంటి ఒక్క లీల చాలు బాబా మహనీయుడు, మహాత్ముడు, సామ్రాట్ అని చెప్పడానికి చాలదా? ఈ ఒక్క లీలతోటి శ్రద్ధ, సబూరి అంటే మనకి బాగా అర్థమవుతుంది మనం ఎలా ఉండాలి అని. నమ్మకం, సహనం. ఒక చిన్న సమస్య వస్తేనే మనము బాబా ఉన్నాడు అని అనుకున్నా కూడా ఎక్కడో బాధపడుతూ ఉంటాము కదా, అయ్యో అవుతుందా కాదా. వెయిట్ చేయాలంటే అస్సలు సహనం ఉండదు మనకి. ఇది అవుతుందో లేదో, పలానా టైము దగ్గరకు వస్తుంది దగ్గరకు వస్తుంది, మన స్వతహాగా సహజ లక్షణాలన్నీ బయటపడిపోయి బాబా మీద ఉండే భక్తి, ప్రేమ సన్నగిల్లుతాయి ఆ టైంలో. అందుకే బాబా అనుక్షణం ఈ రెండు ఉంటే మీరు జీవితంలో ఏదైనా సాధించగలరు అని చెప్పడం కోసమే శ్రద్ధ, సబూరి అని పెద్ద పెద్ద అక్షరాలతోటి రాసి పెట్టుకొని కూర్చొని మనకు కనిపిస్తారు. ఇక మీదట శ్రద్ధ, సబూరి అంటే మళ్ళీ మనకి డౌట్ రాకూడదు. భక్త మహల్సాపతి గారు మనకి గుర్తొచ్చి ఈ లీల గుర్తు పెట్టుకున్నట్టయితే ఇలా ఉండాలి కదా, నమ్మకం అంటే ఇది కదా, ఎంతమంది ఎదురొచ్చినా కూడా ఆయన భయపడలేదు, నమ్మకం పెట్టుకున్నారు ఇది జరిగి తీరుతుంది అని. ఈ నమ్మకం, సహనం రెండు గుర్తు రావాలి మనకి. బాబావారు నేర్పించాలనుకునేది కూడా ఇదే అన్నమాట. ఓం సాయిరాం.